నాన్న మమ్ము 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 తినరా. రే మమ్ము తినే అంటే ఎక్కడికి వెళ్తున్నావు? ఆ తినుమా. అరే మమ్ము తినమంటే పరిగెత్తవు. నాను నాను ఒరేయ్. రా, రా. అమ్మ బూచు వస్తుంది. నువ్వు తినకపోతే బూచు వస్తుంది, వద్దా? ఏయ్ నాను బూచిని పిలువునా? పిలువునా బూచిని? పిలువునా? మమ్మ తింటా లేదా? బూచిని పిలుస్తా. అమ్మో తిను తిను. అది తినిపియాలంటే నీకు ఎన్ని పాటలు పాడాలో. పీకేశారు ఏదో. హే పో ఇందా, నీకు ఇస్తారా? నీకు నీకు ఇక్కడ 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 ఇస్తారా? అదిగో తింటుంది చూడు. మీ అక్కేస్తా, నువ్వు తినకపోతే మీ అక్కేసేస్తా. ఏనా మీ అక్కేసినా? ఆ తిను ఆ తిను ఆ తిను ఆ తినేసి బూచు వస్తుందంట. ఒరే మూటంటే పూసుకుంటున్నావు. తిను ఆ తిను. ఇదేం కర్మరా బాబు అనుకున్నాడు వాడు. అయ్యా చూడు. అబ్బో భరించలేక తింటాము. అమ్మయ్య నాను ఆ తింటే మనం వెళ్ళి మూటి కడిగేసుకొని బొబ్బవచ్చు, ఆడుకోవచ్చు లేదా. అమ్మయ్యా ఏం పీకేశావు? ఏంటది నాను? ఏంటది? పురుగా? వామ్మో వద్దు నాన్న. ఏ వద్దురా, దాంట్లో వద్దు. దాని కోపం అసలు వద్దురా. నా! వద్దు, వద్దురా. వద్దంటే మాట వినాలి. కన్నయ్య కన్నయ్య ఆ తిను. సరే నేను బాయ్. ఆ చెల్తున్నా, బాయ్ బాయ్. ఆ చెల్తున్నా, టాటా టాటా. నువ్వు కాదు రావాల్సింది, కన్నయ్య రావాలి. ఆచంతే పో నాన్న. బాయ్ నాన్న, బాయ్ నాను, బాయ్. వెళ్ళనా? సరే పా, బాయ్. నేను వెళ్తున్నా పో. ఆ చెల్తున్నా, బాయ్. ఆ చెల్దాం రా, సైకిల్ ఆ చెల్దాం. ఆ తినేసి సైకిల్ ఆ చెల్దాం, సైకిల్ ఆ చెల్దాం. షో సైకిల్ ఆ చెల్దాం నాన్న. ఏదో ఆలోచిస్తున్నావే. హే ఎంత బుజ్జగించిన కూడా చూడు, తిన్నే తిండు. వసే పోవే, నీకేస్తానే, విడిగా కలుపుకొచ్చేస్తానే.
ఆ, తిన్నాను. అబ్బా, సరే, నేను వెళ్తున్నా. ఏ, నీ కళ్ళు ఏం పడింది? కళ్ళు ఏం పడింది? సరే నాను, నాను జుట్ హెయిర్ ఏది? హెయిర్. అబ్బో, సరే సరే. కళ్ళు ఏది? కళ్ళు, కళ్ళు. అయ్, <laughs> ముక్కేది? అబ్బో, నోరేది? నోరు. అమ్మో, సరే. చెవులేది? అబ్బో, చేతులు, చేతులు. అబ్బో, కాళ్ళు, కాళ్ళు, కాళ్ళు ఏది? అమ్మో! భలే చెప్తున్నావురా. సరే, A for, A for fish కాదు. వీడియో తీస్తున్నా, సరిగా చెప్పు. A for? అబ్బో, చెప్పట్లు. B for ball. Ball. ఇది ఒక్క ముడి తిను, మనం ఆచి వెళ్దాం సైకిల్లో. సరే, C for? అబ్బో, ఇచ్చుడు. D for, D for? అబ్బో, చెప్పట్లు. E for? E for elephant. <laughs> తర్వాత ఉంది. సరే, E for elephant. F for? అబ్బో, ఫిష్. G for? అమ్మో, గన్ను. H for? ఆహా, H for, H for? అబ్బో, చప్పట్లు. I for? అబ్బో, H for hen, I for ice cream. సరే, వన్.
టూ.
<laughs> వన్ అంటే టూ కాదు. వన్ చెప్పు.
వన్.
టూ.
టూ.
త్రీ.
ఫైవ్.
<laughs> త్రీ అంటే ఫైవ్. త్రీ.
త్రీ.
అబ్బో, ఫోర్.
ఫైవ్.
అబ్బో, ఫైవ్.
ఫైవ్.
సిక్స్. సిక్స్ చెప్పు నాన్న. సిక్స్.
సిక్స్.
సెవెన్.
సెవెన్.
అమ్మో, ఎయిట్.
ఎయిట్.
అబ్బో, నైన్.
నైన్.
10.
10.
అమ్మో, భలే చెప్పావు. ఇంకా చాలు ఇవాళకి.